సో ఉద్యోగులకు ఎట్టకేలకు శుభవార్త. ఉద్యోగులకు మనం చూసుకున్నట్లయితే DA బకాయిలు పెండింగ్ డిఏలను ప్రకటించండి, ఇదే సరైన సమయం కూడా. తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస రాష్ట్ర అవతరణ దినోత్సవాల సందర్భంగా ఉద్యోగులు పెన్షనర్లకు పెండింగ్ DA డిఆర్లను ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది. హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర సంఘ కమిటీ సమావేశంలో చైర్మన్ లక్ష్మయ్య, వైస్ చైర్మన్ జ్ఞానేశ్వర్లు మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపి ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎందుకంటే ఈ రోజు మనం చూసుకుంటే సో మీటింగ్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనకి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మీటింగ్ చూసుకున్నట్లయితే ఎవరికి కూడా అన్యాయం అయితే చేయమని, అందరికీ కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం ఉందని చెప్పేసి చెప్పారు. సో అందులో భాగంగానే ఉద్యోగులు పెన్షనర్లకు ఇవ్వాల్సిన డిఏలు డిఆర్లు వెంటనే చెల్లించాలని చెప్పేసి వీరు కోరుతూ ఉన్నారన్నమాట. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ డబ్బులు వీటికి సంబంధించి బకాయిలు ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ DA డిఆర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.